Hello, good evening. ఎలా ఉన్నారు? ఇవాళ ట్రావెల్ వ్లాగ్లో థర్డ్ పార్ట్ అనమాట. ఇదే ఇంకా లాస్ట్. యాక్చువల్గా ఇంకా చాలా షూట్ చేశాను, కానీ ట్రావెల్ వ్లాగ్స్ అంటే పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు, ఎక్కువ రీచ్ కూడా ఉండదు, మీరు కూడా ఎక్కువ చూడట్లేదు కాబట్టి ఇక ఈ సిరీస్ని ఫినిష్ చేసేద్దామని మొత్తం కూడా ఈ వీడియోలో పెట్టేస్తున్నాను. మేమైతే కొలరాడో స్ప్రింగ్స్లో రూమ్ టూర్ చూపించాను కదా, ఆ రూమ్ అయితే ఇప్పుడు వెకేట్ చేసేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఈరోజు ప్లాన్ ఏంటంటే గార్డెన్ ఆఫ్ గాడ్స్ అని చెప్పేసి ఒక పార్క్ ఉంది అక్కడికి వెళ్ళాలన్నది ప్లాన్. కాకపోతే లాస్ట్ మినిట్లో మాకు మా ఫ్రెండ్స్కి ఎందుకో అది పెద్దగా ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఇంకా ముందు రోజు నైట్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మాకు సరే అక్కడ జూకి వెళ్దాము అని అనిపించింది. ఎందుకంటే తన్వి ఎలిఫెంట్, మంకీ, జిరాఫ్ ఇలా 3 యానిమల్స్ని గుర్తుపడుతుంది అండ్ ఎగ్జైట్ అవుతుంది అనమాట. ఇంట్లో స్టిక్కర్స్ అవన్నీ చూసి అండ్ బుక్స్లో చూపించినప్పుడు కొంచెం గుర్తుపడుతుంది. సో తను చూసి ఏమైనా ఎగ్జైట్ అవుతుందేమో, ఇంకా ఆ రోజు ఏం ప్లాన్ లేదు కదా అన్న ఉద్దేశంతో మేమైతే జూకి వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. సో మేమైతే జూకి స్టార్ట్ అయ్యాము. లాస్ట్ వీడియోలో నేను అవుట్ఫిట్ లింక్స్ కావాలి అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయమంటే చాలామంది పింగ్ చేశారు. ఆ వీడియోకి రీచ్ తక్కువ ఉంది కానీ నాకు చాలామంది మెసేజ్ చేశారు అవుట్ఫిట్స్ గురించి. Thank you all so much అండి. చాలామందికి లింక్స్ అయితే షేర్ చేశాను. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మీ మెసేజ్ నాకు మిస్ అయితే మీకు షేర్ చేయకపోతే కనుక ఒకసారి నాకు పింగ్ చేయండి మళ్ళీ. అండ్ మేమైతే జూకి రీచ్ అయిపోయాము. బయట ఇలా స్టాంప్ చేయించుకోవాలన్నమాట జూకి ఎంట్రీ కోసం. చిన్న జిరాఫ్ బొమ్మ లాంటిది స్టాంప్ లాగా చేశారు, భలే క్యూట్గా అనిపించింది. అక్కడ జిరాఫ్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు తర్వాత నెక్స్ట్ క్లిప్స్లో మీకు కనిపిస్తాయి. చాలా ఎక్కువ జిరాఫ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది జూ ఎంట్రన్స్ అనమాట. యాక్చువల్గా మాకు ఇక్కడ బాగా దెబ్బ కొట్టేసింది. స్ట్రోలర్ ఉంటే చాలా బాగుండేది. తన్వి కూడా టు బి ఫ్రాంక్ ఎంజాయ్ చేసేది అని అనిపించింది అనమాట. మొత్తం మా హస్బెండ్ ఎత్తుకొని తిరగాల్సి వచ్చింది. అంత ఎక్కువ తను నడవలేదు కదా, అందుకని మేము కూడా ఎత్తుకోవాల్సి వచ్చిందనమాట. కొంచెం కొంచెం నడిచింది తను అంతే. ఇక్కడ దీనివల్ల మా హస్బెండ్కి బ్యాక్ పెయిన్ వచ్చి తర్వాత కైరోప్రాక్ట్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. <laughs> చాలా చాలా ప్రాబ్లం అయిపోయింది తర్వాత. సో ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఖచ్చితంగా స్ట్రోలర్ అయితే క్యారీ చేయండి. అండ్ ఇక్కడైతే చాలా యానిమల్స్ ఉన్నాయి. టు బి ఫ్రాంక్ నేను కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. నేను జూ 4th స్టాండర్డ్లోనే ఎప్పుడో చూశానండి. తర్వాత నేను ఎప్పుడు పోలేదు జూకి. సో నాకు కూడా వావ్ ఇంత ఇవన్నీ ఉంటాయా, నిజంగా ఇంత బాగున్నాయి అట్లా అనిపించింది అనమాట. తన్వి కొంచెం స్లీపీగా ఉండింది అప్పుడు, ఇంకా అందుకని కంపల్సరీ ఎత్తుకోవాల్సి వచ్చింది. కొన్ని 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 మాత్రం చూసింది. ఎలిఫెంట్ చూసి ఎగ్జైట్ అయింది కొంచెం. మెయిన్గా ఎక్కువ జిరాఫ్ని చూసి చాలా ఎగ్జైట్ అయింది. ఎలిఫెంట్ కొంచెం దూరంగా కనిపించింది అనమాట తనకి. సో అందుకనే తనకి సరిగ్గా అర్థం కానట్లు అనిపించింది మాకు. అండ్ ఇవన్నీ కూడా నేను మూవీస్లో క్యారెక్టర్స్ లాగా చూసాను, కానీ ఇలా డైరెక్ట్గా చూడడం నాకు కూడా చాలా బాగా అనిపించింది.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
So అది మేము చూసిన జూ అయితే. ఇంకా యానిమల్స్ కూడా ఉన్నాయి, చీతా ఉంది, ఇంకా కాంగరూస్ అవన్నీ ఉన్నాయి. కానీ తన్వి మా షోల్డర్ మీద పడుకొని నిద్రపోయింది అనమాట. అప్పటికే మా హస్బెండ్కి ఫుల్ బ్యాక్ పెయిన్ అయిపోయింది, అందుకని మేము అవి చూడలేదు. సో అక్కడి నుంచి మేము కొలరాడో స్ప్రింగ్స్ నుంచి డ్రైవ్ చేసి మేమైతే ఇప్పుడు డెన్వర్కి వచ్చాము. డెన్వర్లో వన్ డే ఉండబోతున్నాం అనమాట. అక్కడ మేము ఒక రూమ్ బుక్ చేసుకున్నాము, ఇది కూడా ఎయిర్బిఎన్బిలో. ఈ రూమ్ అయితే నాకు పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. నేను ఇన్స్టాగ్రామ్లో స్టేటస్ పెట్టినప్పుడు నన్ను చాలామంది అడిగారు, అక్క ఇండియా వచ్చారా, ఇండియా వచ్చారా అని చెప్పేసి. ఇది చూసి చాలామంది అడిగారనమాట. ఇదైతే చూడటానికి ఇండియాలో ఒక మంచి కమ్యూనిటీలో ఒక మంచి అంటే కాంటెంపరీ లగ్జరీస్ అపార్ట్మెంట్ ఎలా ఉంటుందో అలా అనిపించింది అనమాట. నేను రావటానికంటే ముందు మా ఫ్రెండ్స్ లగేజ్ అది తీసుకొని వచ్చి పెట్టేశారు, అందుకని ఇప్పుడు మీకు లగేజ్ కనిపిస్తుంది. సో ఇలా ఉంది కిచెన్ అదంతా కూడా ఇలా ఉంది. ఇది కూడా 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ లాగా. సో ఇది ఇక్కడ ఈ మిర్రర్ దగ్గర ఫోటో పెట్టాను అనమాట నేను సెల్ఫీ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో. సో అందరూ నేను ఇండియాకి వచ్చాను అని అనుకున్నారు అది చూసి ఆ ఫోటో. సో హాల్ అదంతా ఇలా ఉంది, ఇంటీరియర్స్ అవన్నీ కూడా చాలా బాగుంది, ఫర్నిచర్ అవన్నీ కూడా చాలా లేటెస్ట్గా అలా ఇచ్చారనమాట. సో ఇది ఈ బిల్డింగ్ ఫోటో తీసి పెడితే చాలామంది నన్ను అడిగారు ఇండియాకి వచ్చారా ఏంటి అని చెప్పేసి. మాకు అరే ఈ రూమ్లో కాసేపే ఉంటున్నాము అంటే మేము మళ్ళీ ఇప్పుడు బయటకు వెళ్ళిపోతాం కదా, ఏదో ఒకటి చూడటానికి అది ఇది అని చెప్పేసి ఇంకొక రోజు ఉంటే బాగుండేది, ఎంజాయ్ చేసేవాళ్ళం అని అనిపించింది. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, క్లాజెట్స్ ఇచ్చారు అండ్ వాష్రూమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో కూడా పెద్ద పెద్ద మిర్రర్స్ వచ్చాయి, అది క్లోజ్ చేసేసుకోవచ్చులేండి. అండ్ ఇదైతే ఇంకొక బెడ్రూము, ఒకటి మాస్టర్ బెడ్రూమ్, ఇంకొకటి నార్మల్ బెడ్రూమ్ లాగా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి ఏంటంటే అటాచ్డ్గా వాష్రూమ్ ఉంది అంతే. రెండు సైజెస్ కానీ అవన్నీ కూడా చాలా సిమిలర్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము డౌన్ టౌన్లో కాసేపు తిరుగుదామని చెప్పేసి అనుకున్నాము. నేనైతే దానికి రెడీ అవుతున్నాను. యాక్చువల్గా ప్రతిరోజు బయటకు వెళ్ళేటప్పుడు గెట్ రెడీ విత్ మీ లాగా షూట్ చేద్దాం అనుకున్నాను అనమాట, కానీ నాకు అస్సలు కుదరలేదు. మంచి మంచి అవుట్ఫిట్స్ తీసుకొని వెళ్ళాను. చాలా రోజుల తర్వాత నేను కూడా బయటకు వెళ్ళాను, మంచి డ్రెస్సెస్ కొనుక్కున్నాను అనమాట. సో అందుకనే అన్నీ షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. ఈ డ్రెస్ పాతదేలేండి, హాలోవిన్కి ఎప్పుడో వేసుకున్నాను, అదే తీసుకొని వెళ్ళాను. డౌన్ టౌన్కి సెట్ అవుతుంది అనిపించింది, అందుకని ఆ రోజు అయితే వేసుకున్నాను.
నాకు పర్సనల్లీ ఎక్కడికి వెళ్ళినా ఆ ఏరియాలో ఉన్న డౌన్ టౌన్స్ చూడడం నాకు చాలా ఇష్టము. మా ఫ్రెండ్స్కి కూడా అంతే. ఇంకా అందుకని కాసేపు డిన్నర్ చేసేసి అక్కడే డౌన్ టౌన్లో ఎక్కడైనా వాక్ చేసేసి వద్దామని అనుకున్నాము. ఇక ఇండియన్ రెస్టారెంట్లో డిన్నర్ చేసేసి అలా డౌన్ టౌన్లో వచ్చి వాక్ చేస్తున్నాము. మధ్యలో మాకు ఫైర్ పిట్ కనిపించింది అనమాట. అప్పుడు చూడండి తన్వి రియాక్షన్ ఏం చేసిందో, మేము కూడా చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాము చూసి.
Okay. అరే హోమం కాదు బేటా అది.
అదనమాట. ఫైర్ పిట్ కనిపించగానే అక్కడ ఆగిపోయి దండం పెట్టుకుంటుంది. మాకే అసలు అర్థం కాలేదు. మేము తను పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ హోమం చేయడం కానీ, హోమంకి దండం పెట్టించడం కానీ, ఇండియాకి వెళ్ళినప్పుడు కానీ, ఇక్కడ కానీ అసలు జరగలేదు. ఇంట్లో కూడా స్పెషల్లీ నేను దీపం పెట్టినప్పుడు తన్విని దండం పెట్టుకోమనడం కానీ అలాంటి సిచ్యువేషన్స్ అసలు లేవు. నార్మల్గా దేవుడికి దండం పెట్టుకో అంటే దండం పెట్టుకుంటుంది తను. కాకపోతే దీపానికి దండం పెట్టుకోవాలి అసలు అవేం మేము చెప్పలేదు. తనకి ఎట్లా వచ్చిందో, తను ఎలా చేసిందో ఏంటో ఇప్పటికీ మాకు <laughs> అర్థం అవ్వట్లేదు.
వాడిది డాన్స్ చేస్తున్నాడు.
అక్కడ చూసారా, ఆయన గిటార్ వాయిస్తుంటే అక్కడక్కడే తిరుగుతుంది, అక్కడే డ్యాన్స్ వేస్తుంది అనమాట. సో ఇంకా కాసేపు అలా డౌన్ టౌన్లో టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చి నైట్ నిద్రపోయాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ క్లిప్స్ అనమాట. మేము ఇంకా ఈ రూమ్ కూడా వెకేట్ చేసేస్తున్నాము, ఇంకా ట్రిప్ ఎండ్కి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మేము రాకీ మౌంటైన్కి బయలుదేరుతున్నాము. రాకీ మౌంటైన్కి వెళ్ళే ముందు ఇక్కడ రూమ్ వెకేట్ చేసేసి రాకీ మౌంటైన్ నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంటికి వచ్చేయాలన్నది ప్లాన్. సో మేమైతే రూమ్ అదంతా కూడా వెకేట్ చేసేస్తున్నాము. ఇక రాకీ మౌంటైన్ అదంతా చూసుకొని మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పటికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి మేము వెళ్తూ వెళ్తూనే ఏదైనా తినేసి వెళ్దామని చెప్పి ఒక ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళాము. ఫుడ్ అయితే చాలా బాగా అనిపించింది ఇక్కడ. నాకు ఎగ్జాక్ట్గా రెస్టారెంట్ నేమ్ అయితే గుర్తులేదు, నేను కనుక్కొని తెలిస్తే మాత్రం స్క్రీన్ పైన ఇస్తాను. ఇక్కడ ఫుడ్ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసామన్నమాట. ఇడ్లీ మంచూరియా ఒకటి ఉంది, వెజ్ మంచూరియా ఒకటి ఉంది, అవన్నీ ట్రై చేసాము. అండ్ దోశ ట్రై చేసాము. యాక్చువల్గా దోశలో ఏవో 2-3 ఐటమ్స్ ట్రై చేద్దామని చెప్పేసి ఆర్డర్ ఇచ్చేసాం, కానీ మాకు చాలా హెవీ అయిపోయింది. దీని తర్వాత ఇంకా ఏదో బిర్యానీ కూడా ట్రై చేసాము. ఇక్కడైతే ఎవ్రీడే ఈవినింగ్ లైవ్ మ్యూజిక్ ఉంటుంది అని చెప్పారు. ఈ రెస్టారెంట్ ఓనర్ కూడా గిటార్ ప్లే చేస్తానని చెప్పి జస్ట్ మేము మాత్రమే ఉన్నాము అక్కడ, మా కోసం మాత్రమే ఒక ఫ్యూ మినిట్స్ గిటార్ అయితే ప్లే చేశారు ఆయన. తన్వి అయితే బాగా ఎంజాయ్ చేసింది, మంచిగా డ్యాన్స్ కూడా వేసింది. అదైతే క్లిప్స్ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇక్కడ పెట్టేస్తున్నాను, మాకు ఫ్యూచర్లో చూసుకున్నప్పుడు కూడా బాగుంటుంది అని చెప్పేసి.
అక్కడ ఆయనైతే ఇంకా కాసేపు ప్లే చేసేలాగా ఉన్నారు, కానీ ఇంకా మాకు కూడా టైం అయిపోతుంది, మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి, ఫ్లైట్ ఎక్కాలి, ఇవన్నీ ఉంటాయి కదా. మళ్ళీ తన్వితో మధ్యలో స్టాప్స్ ఉంటాయేమో అన్నట్లుగా మేము ఇంకా స్టార్ట్ అయిపోయి అయితే వచ్చాము. Rockey మౌంటైన్కి అయితే స్టార్ట్ అయ్యాము. డ్రైవ్ అయితే చాలా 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 బాగుంది. ఇక్కడ చూసారా మంచు పడుతుంది. అంటే వెళ్తున్న కొద్దీ క్లైమేట్ చాలా చేంజ్ అవుతూ వచ్చిందనమాట. అసలు వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. మేము ఎక్కువసేపు అక్కడ ఏమీ లేవు. అండ్ కొన్ని పాయింట్స్ క్లోజ్ కూడా ఉన్నాయి స్నో పడడం వల్ల. అండ్ కొంచెం ఈవినింగ్ అలా అయిపోతుంది అలా అని చెప్పేసి కొన్ని పాయింట్స్ క్లోజ్ కూడా ఉన్నాయి. సో మేము కొన్ని ప్లేస్లో ఆగి అక్కడ చూసాము, కొన్ని ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. ఫొటోస్ అవన్నీ అయితే నేను ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తాను. అసలు చూడటానికి ఎంత పీస్ఫుల్గా అనిపించిందో.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
So ఇంకైతే స్టార్ట్ అయ్యి బ్యాక్కి వచ్చేస్తున్నాము. వచ్చేస్తుంటే ఆన్ the వేలో ఒక చిన్న కెఫే లాంటి దగ్గర ఆగామన్నమాట. కాఫీ కానీ ఏమైనా తీసుకుందామని చెప్పేసి మా హస్బెండ్ మా ఫ్రెండ్స్ ముందే ప్లాన్ చేసి ఇక్కడ ఆపారనమాట. ఎందుకంటే ఒక 2 డేస్లో నా బర్త్డే వస్తుంది, సో సర్ప్రైజ్గా ఇక్కడ కేక్ అది కట్ చేద్దామని చెప్పేసి ఆగారు. నాకైతే అస్సలు క్లూ లేదు, వీళ్ళు ఆగుతారు, ఇది నా కోసమే ఆగారు అని అసలు నాకు తెలియదు. కాకపోతే అక్కడ కేక్ అదేమి దొరకకపోతే చిన్న కప్ కేక్ లాంటిది ఒకటి తీసుకున్నారు. సో ఇక్కడైతే Trip end అవ్వబోయే ముందు ఇక్కడైతే కేక్ కట్ చేసాము.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Meenakshi. Happy birthday to you. Sorry, ఇంకా బెటర్గా చేద్దాం అనుకున్నాము.
ఏం కాదు, ఇంత బాగుంది.
సో అది నా సింపుల్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అలా జరిగాయి. యాక్చువల్గా కేక్ ఉంది దాంట్లో, సరే తీసుకోండి తీసుకోండి అంటున్నారు. సరే నేను తీసుకుంటున్నా, అందరూ స్లోగా వెనక్కి జరిగిపోయారు. అందరూ వెనక్కి జరిగిపోతే ఏంటో వెనక్కి జరిగిపోతున్నారు అని చూస్తే నాకు బర్త్డే సాంగ్ పాడుతున్నారు అనమాట. సో అది అలా జరిగింది. అండ్ మేమైతే ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇక్కడ ఇంకా ఫ్లైట్కి 4-5 అవర్స్ ఉందన్నమాట. మాకు లాంజ్ యాక్సెస్ ఉంది మా ఫ్రెండ్ వాళ్ళకి. సో మేమైతే కొంచెం సేపు లాంజ్లో కూర్చుందాము, అక్కడ ఫుడ్ అదంతా ఉంటుంది అండ్ తన్వి కూడా తిరగడానికి కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి మేమైతే లాంజ్లోకి వెళ్ళాము. అండ్ ఇది వచ్చేసి లాంజ్లో ఏదో ఒక రూమ్ 20 మినిట్స్ అలా ఇస్తారనమాట. లాంజ్లోకి ఎంటర్ అయ్యే ముందే ఈ రూమ్ కావాలి అని చెప్తే ఒక 20 మినిట్స్ టైం మనకి అలొకేట్ చేస్తారు. వైట్ రూము ఏదో అంటారనమాట దీన్ని. సో అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు, నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదని సరే అని చెప్పేసి నన్ను వెళ్ళమన్నారు. <laughs> జస్ట్ నేను ఒక 10 మినిట్స్ ఉన్నాను. ఈ లోపలంతా లైట్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ ఆ చైర్ లాంటిది ఉంది కదా, దానిలో డిఫరెంట్ మోడ్స్ అవి పెట్టుకోవచ్చు. అవి చూశాను. కొన్ని అన్నీ వర్క్ అవ్వలేదు, మరి నాకు ఆపరేట్ చేయడం రాలేదనుకుంటా. కొన్ని అయితే వర్క్ అయినాయి, వైబ్రేషన్ అవంతా కూడా. ఇక లాంజ్లోనే కొంతసేపు టైం పాస్ అయితే చేసాము. తర్వాత అయితే ఫైనలీ ఇంకా ఫ్లైట్ ఎక్కేసాము అనమాట. ఫ్లైట్ ఎక్కే ముందు కొంచెం స్నో పడింది, అందుకని అక్కడే ఒక 1 అవర్ అలాగా స్నో అదంతా తీసేయడానికి అవన్నీ చేశారనమాట. సో అక్కడ కొంచెం టైం అయితే పట్టింది. తన్వి కూడా కామ్గానే ఉంది కాసేపు అదంతా కూడా. అండ్ చాలామంది తన్వి అవుట్ఫిట్స్ కూడా ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు. నేను తన్వి అవుట్ఫిట్స్ అన్నీ కూడా కార్టర్స్లోనే తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, సో వింటర్ అవుట్ఫిట్స్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి వచ్చినాయి, క్లియరెన్స్లో వచ్చినాయి, $5-6 అలా వచ్చాయి. మీరు ఎవరైనా కావాలంటే చెక్అవుట్ చేయండి. సో అదండి ఈ ట్రావెల్ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుస్తాను. See you next video. Bye.